అదే అదే, అందుకొరకే స్పెషల్. టీవీలో వస్తుంది తండ్రి గారు.
ఓకే. మా రక్షకుడుగా జన్మించిన యేసయ్యా, నీ జన్మను పునస్కరించుకొని మేమందరము ఈ సంబరాల వేడుకలలో ఈ దినము ప్రభువా జ్యోతిరాజ్ గారు నీవు ఆ బిడ్డ ఎడల చూపిన మహాప్రేమకు, నీవు తనను దీవించిన ఆ దీవెనలలో నేను ఇతరులతో నేను పంచుకోవడానికి దేవుడు నన్ను దీవించాడని జ్యోతిరాజ్ గారు దేవా మంచి దొడ్డ మనసు చేసుకొని యేసు జన్మను పునస్కరించుకొని యేసు ప్రేమ ఆయన అందరికీ పంచాలని ఆశించాడు. యేసయ్య ధనికులకే కాదు, యేసయ్య ప్రేమ పేదల పట్ల కూడా ఉన్నది. ఆయన పేదలను కూడా ప్రేమించే యేసయ్య అని, పేదలను చెర తీసుకొని పేదలకు ఎంతో దీవెనకరంగా బ్రతికే ఆ చక్కని గొప్ప దేవుడుగా ఈ లోకంలో జన్మించాడని, నీ జన్మను పునస్కరించుకొని జరుగుతున్న ఈ సంబరాలలో జ్యోతిరాజ్ గారు ఇస్తున్న ఈ చక్కని నాయనా బెడ్షీట్స్ ని నీవు ఆశీర్వదించుదేవా, నీ రక్తంతో కడుగుదేవా, నీ హస్తాలతో తాకుదేవా. నీవు తాకుతే అవి పరిశుద్ధంగా మారుతాయి దేవా. మా రక్షకుడుగా జన్మించిన యేసయ్యా, నీ జన్మను పునస్కరించుకొని మేమందరము ఈ సంబరాల వేడుకలలో ఈ దినము ప్రభువా జ్యోతిరాజ్ గారు నీవు ఆ బిడ్డ ఎడల చూపిన మహాప్రేమకు, నీవు తనను దీవించిన ఆ దీవెనలలో నేను ఇతరులతో నేను పంచుకోవడానికి దేవుడు నన్ను దీవించాడని జ్యోతిరాజ్ గారు దేవా మంచి దొడ్డ మనసు చేసుకొని యేసు జన్మను పునస్కరించుకొని యేసు ప్రేమ ఆయన అందరికీ పంచాలని ఆశించాడు. యేసయ్య ధనికులకే కాదు, యేసయ్య ప్రేమ పేదల పట్ల కూడా ఉన్నది. ఆయన పేదలను కూడా ప్రేమించే యేసయ్య అని, పేదలను చెర తీసుకొని పేదలకు ఎంతో దీవెనకరంగా బ్రతికే ఆ చక్కని గొప్ప దేవుడుగా ఈ లోకంలో జన్మించాడని, నీ జన్మను పునస్కరించుకొని జరుగుతున్న ఈ సంబరాలలో జ్యోతిరాజ్ గారు ఇస్తున్న ఈ చక్కని నాయనా బెడ్షీట్స్ని నీవు ఆశీర్వదించుదేవా, నీ రక్తంతో కడుగుదేవా, నీ హస్తాలతో తాకుదేవా. నీవు తాకుతే అవి పరిశుద్ధంగా మారుతాయి దేవా.